Marri Laxma Reddy institute of ఫార్మసీలో నా యొక్క స్టడీ సర్టిఫికెట్స్ ఉన్నాయి. మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు. నా యొక్క స్టడీ సర్టిఫికెట్స్ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు ఇప్పించగలరని షెట్పల్లి సంగారెడ్డి గ్రామానికి చెందిన మఠం సాత్విక ఆవేదన వ్యక్తం చేశారు.
My name is Satvika. My village is Shetpal Sangareddy, mandal Lingampet, district Kamareddy. నేను నా ఇంటర్ గీతా జూనియర్ కాలేజ్ మెదక్లో కంప్లీట్ చేశాను. నేను ఎంసెట్ ఎగ్జామ్ రాసి 16,202 ర్యాంక్ తెచ్చుకున్నాను. తర్వాత మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాయిన్ అయ్యి బీఫామ్ కోర్స్ తీసుకున్నాను. 4 years duration course ఇది. నా ఇంట్రెస్ట్తోనే నేను జాయిన్ అయ్యి 54,000 ఫీ కట్టాము మేము. తర్వాత మా డాడీ చనిపోవడంతో, మా మమ్మీకి యాక్సిడెంట్ కావడంతో మాకు ఆర్థిక పరిస్థితి లేక నేను ఈ కోర్స్ చేయొద్దని అనుకుంటున్నాను. మా డాడీ చనిపోవడంతో మా మమ్మీని చూసుకునే వాళ్ళు లేక, మా ఫైనాన్షియల్ సపోర్ట్ మాకు ఎవరు లేక నా సిచ్యువేషన్ బాగాలేదు. ఇది B pharmacy 4 year course. మేము 1 ఇయర్ ఫీ కట్టేశాము. కానీ ఇంకా 4 ఇయర్స్ మేము మా డాడీ లేకపోవడంతో ఎవ్వరు మాకు సపోర్ట్ చేయడానికి లేరు. మా మమ్మీని చూసుకోవడానికి, నన్ను చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. సో దయచేసి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ, మేము కట్టిన ఫీ మాకు రిటర్న్ ఇవ్వగలరని ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ గారికి నమస్కారం. మా డాడీ చనిపోవడంతో, మా మమ్మీకి యాక్సిడెంట్ కావడంతో నాకు ఎవ్వరు చూసుకునే వాళ్ళు లేరు. నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఫార్మసీలో జాయిన్ అయ్యాను. దయచేసి మీకు వేడుకుంటున్నాను సార్, నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ, మేము కట్టిన ఫీ 54,100, మేము కట్టిన ఫీ మాకు ఇవ్వగలరని వేడుకుంటున్నాను సార్. మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో 22/10/2025 రోజు జాయిన్ అయ్యాను. నా ఫీ మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాయిన్ అయ్యాను. నేను 54,100 ఫీ పే చేశాము. దయచేసి మదన్ మోహన్ సార్ గారు, దయచేసి వేడుకుంటున్నాను, మా సిచ్యువేషన్ బాగాలేదు. సో నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ రిటర్న్ ఇవ్వగలరని వేడుకుంటున్నాను.
ఇప్పించగలరని, ఇవ్వగలరని.
ఇప్పించగలరని వేడుకుంటున్నాను సార్.
ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ గారికి నమస్కారం. నా పేరు సాత్విక, మాది షెట్పల్ సంగారెడ్డి, మండల్ లింగంపేట్, డిస్టిక్ కామారెడ్డి. నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాయిన్ అయ్యాను. 4 years duration course pharmacy. మేము ఫస్ట్ ఇయర్లో 54,100 ఫీ పే చేశాము. మా డాడీ చనిపోయాడు. చనిపోవడంతో మా మమ్మీకి యాక్సిడెంట్ అవ్వడంతో మా ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేదు సార్. సో నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ ఇప్పించగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్. మదన్ మోహన్ సార్, ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే, మా డాడీ చనిపోవడంతో మా మమ్మీ మంచం పై నుండి లేవలేకపోతుంది. నేను మా మమ్మీ డాడీకి ఒక్క కూతుర్నే. సో మా మమ్మీ హెల్త్ బాగాలేకపోవడంతో మా మమ్మీకి అన్నీ నేనే చూసుకోవాలి. మాకు ఎవ్వరు చేసేవాళ్ళు లేరు. దయచేసి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ మనీ నాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను sir. Marri Laxman Reddy college of ఫార్మసీలో 22/10/2025 రోజు జాయిన్ అయ్యాను సార్. మేము 54,100 ఫీ చేశాము సార్. కాబట్టి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ ఇప్పించగలరని కోరుకుంటున్నాను సార్. మా చేతులెత్తి జోడించి చెప్తున్నాను సార్, దయచేసి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా మనీ నాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను సార్. మమ్మల్ని ఎవరు చూసుకోవడానికి లేరు. మేము చాలా ఆర్థికంగా పేదరికంలో ఉన్నాను. కాబట్టి మమ్మల్ని, మా సర్టిఫికెట్స్, మా మనీ మాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను సార్.